మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ కాంతార చాప్టర్ ఒకటి చిత్రంపై చేసిన సంచలన వ్యాఖ్యలు సినీ వర్గాల్లో చర్చనీయాంశమయ్యాయి. రిషబ్ శెట్టిని చూసి ఇతర సినీ నిర్మాతలు సిగ్గుపడాలని వర్మ తీవ్రంగా వ్యాఖ్యానించారు. ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రముఖ కన్నడ సినీ నటుడు దర్శకుడు రిషబ్ శెట్టి తాజాగా కాంతార చాప్టర్ ఒకటి సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో అక్టోబర్ రెండో తేదీ విడుదలయ్యి ఎంతో అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుని ఈ సినిమాకు అన్ని ప్రాంతాలలో పాజిటివ్ టాక్ రావడమే కాకుండా భారీ స్థాయిలో సినిమా కలెక్షన్లను కూడా రాబడుతోంది. ఇలా ఈ సినిమాకు మంచి ఆదరణ వస్తున్న నేపథ్యంలో సినిమాపై ఎంతోమంది సినీ సెలబ్రిటీలు స్పందిస్తూ వారి అభిప్రాయాలను తెలియజేస్తున్నారు. ఇప్పటికే కాంతార సినిమా పట్ల, రిషబ్ నటన పట్ల ఎన్టీఆర్, ప్రభాస్ వంటి తదితరులు ప్రశంసలు కురిపిస్తూ సోషల్ మీడియా వేదికగా చేసిన పోస్టులు వైరల్ అయ్యాయి. తాజాగా ప్రముఖ వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ సైతం కాంతార ఒకటి సినిమాపై స్పందిస్తూ సోషల్ మీడియా వేదికగా చేసిన పోస్ట్ మాత్రం తీవ్ర దుమారం రేపుతుంది. ఈ సందర్భంగా కాంతార ఒకటి సినిమా గురించి వర్మ తన అధికారిక ఎక్స్ ఖాతా ద్వారా స్పందిస్తూ, కాంతార సినిమా ఒక అద్భుతమైన సినిమా. భారతదేశంలో ఉన్న అన్ని చిత్ర నిర్మాతలు రిషబ్ శెట్టి అలాగే అతని బృందం sound design, cinematography, production design అలాగే బీఎఫ్ఎక్స్లలో చేసిన కృషిని చూసి సిగ్గుపడాలి. బోనస్ అయిన కంటెంట్ను మరిచిపోయి వారి కృషి మాత్రమే ఈ సినిమాను బ్లాక్ బాస్టర్ హిట్గా నిలబెట్టింది. క్రియేటివ్ టీంకు రాజీ పడకుండా పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చిన హోమ్ భలే ఫిలిమ్స్కి అభినందనలు. రిషబ్ శెట్టి, మీరు గొప్ప డైరెక్టరా లేకపోతే నటుడా అనే విషయాన్ని నేను నిర్ణయించుకోలేకపోతున్నాను అంటూ ఈయన నమస్కరిస్తున్న ఎమోజీని షేర్ చేశారు. ఇలా కాంతార ఒకటి సినిమా గురించి, దర్శకత్వ ప్రతిభ గురించి వర్మ చేసిన ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పాయింట్ మూడు రెండు వేల ఇరవై ఐదు ఒక రకంగా చెప్పాలంటే ఈయన రిషబ్ శెట్టిపై ప్రశంసలు కురిపిస్తూ ఇతర దర్శక నిర్మాతలను విమర్శించారనే చెప్పాలి. ఇక వర్మ ఈ సినిమా గురించి చేసిన వ్యాఖ్యలపై నేటిజన్స్ విభిన్న రీతిలో స్పందిస్తూ కామెంట్లు చేస్తున్నారు. ఇక కాంతార సినిమాకు ప్రీక్వెల్ చిత్రంగా కాంతార చాప్టర్ ఒకటి ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. అయితే కాంతార యూనివర్స్ నుంచి మరిన్ని సినిమాలు కూడా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయని రిషబ్ శెట్టి ఇదివరకు పలు ఇంటర్వ్యూలలో తెలియజేశారు. ఇలా కాంతార సినిమా ద్వారా ఎంతో మంచి సక్సెస్ అందుకున్న ఈయనకు ఇతర భాషలలో కూడా సినిమా అవకాశాలు వస్తున్నాయి.
తెలుగులో ఈయన ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో హనుమాన్ సినిమాకు సీక్వెల్ చిత్రంగా రాబోతున్న జై హనుమాన్ సినిమాలో హనుమాన్ పాత్రలో నటించబోతున్న సంగతి తెలిసిందే. ఇదివరకే ఈ సినిమా నుంచి విడుదల చేసిన ఫస్ట్ లుక్ పోస్టర్ మంచి అంచనాలను పెంచేసింది. His to minus కలిసి దసరా జరుపుకున్న విజయ్ రష్మిక రిలేషన్పై క్లారిటీ ఇవ్వచ్చుగా. కాంతార విజయంపై వర్మ చేసిన ఈ వ్యాఖ్యలు ఒకవైపు రిషబ్ శెట్టిని ప్రశంసిస్తూనే మరోవైపు ఇతర దర్శక నిర్మాతలను విమర్శించాయి. ఈ పోస్ట్ సినీ పరిశ్రమలో కొత్త చర్చకు దారితీసింది.